Vikram వారు నిన్న మార్నింగ్ ఎస్జిటి APDSC morning APDSC రాశారు SGT exam. So ఎట్లా వచ్చింది, వారి యొక్క అనుభవాలను మనతో షేర్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేశాం. సో నిన్నటికెళ్ళి ట్రై చేస్తున్నాం, కాకపోతే ఏంటంటే వారు ట్రావెల్ చేశారు, మార్నింగ్ రీచ్ అయ్యారు. సో వారిని so thank you Vikram for joining. నిన్న మీరు SGT Exam రాశారు కదా, యాక్చువల్ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయింది కదా, 20కి ఉన్నట్టు మీకు 20th ఉందా?
Thank you. అవును సార్. 2021కు ఉండేటువంటి ఎగ్జామ్ మాకు 1 మాది 20కి ఉండే సార్.
మీది మీ ఎగ్జామ్ మీకు 20కి ఉండే నిన్న రాశారు.
సెకండ్‌కి అయింది సార్. సార్.
విక్రమ్, ఎట్లా రాశారు ఎగ్జామ్ పేపర్, ఎట్లా వచ్చింది ఓవరాల్గా అనే విషయాలను కొంచెం జస్ట్ షేర్ చేసుకోండి మన వ్యూయర్స్.
సార్, ఎగ్జామ్ పేపర్ వచ్చేసి మనకు కొంచెం హార్డ్‌గానే ఇచ్చిండు సార్. మరీ అంత ఏమి ఈజీగా వదిలిపెట్టలేదు. అంటే దాన్ని యావరేజ్ పేపర్ అని కూడా అనొద్దు. ఎబోవ్ యావరేజ్ అట్లా వచ్చింది సార్. కొంచెం అంటే మనం ఆస్పెక్ట్ ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే కొంచెం హార్డే సార్ పేపర్.
ఓకే, సో ఎట్లా వచ్చింది జీకే కరెంట్ అఫైర్స్ కానీ, అంటే ఒక సీక్వెన్షియల్ ఆర్డర్ వెళ్దాం. జీకే కరెంట్ అఫైర్స్ ఎట్లా అడిగారు, ఎట్లా అనిపించింది?
జీకే కరెంట్ అఫైర్స్ అయితే బాగా హార్డ్ వచ్చింది సార్. అంటే ఏదో ఒక దాదాపుగా కొన్ని మాత్రమే, అంటే 16 క్వెషన్స్‌ల నుండి ఒక 4, 5 క్వెషన్స్ మాత్రమే మన ఇండియా అంటే నేషనల్ కాన్సెప్ట్స్ అనేవి చేసిండు సార్. మిగతా 10 క్వెషన్స్ వరకు ఇంటర్నేషనల్ ఎళ్ళిపోయిండు అంతా గూడా. నోబెల్ ప్రైజ్ గురించి ఒకటి, తర్వాత మొన్న వచ్చినటువంటి అంటే ఒక మ్యాచ్ the ఫాలోయింగ్‌లోనే దాదాపుగా 4 క్వెషన్స్ ఇచ్చేసిండు. భారతరత్న ఎవరికి ఎంఎస్ స్వామినాథన్, జ్ఞానపీఠ అవార్డ్ ఎవరికి వినోద్ కుమార్ శుక్లా, తర్వాత మనకు తెలంగాణలో పద్మవిభూషణ్ వచ్చింది కదా సార్ రీసెంట్‌గా మనకు డాక్టర్ నాగేశ్వర్, దువ్వూరి నాగేశ్వర్. అదంతా కూడా మ్యాచ్ the following చేయండి అని దాదాపుగా 4 క్వెషన్స్‌ని ఒకటే క్వెషన్స్‌లో ఇచ్చేసిండు. ఒకటే క్వెషన్‌లో. సో, అట్లా కన్‌ఫ్యూజ్ చేసిండు సార్. తర్వాత బుక్స్ అండ్ ఆథర్స్ మీద మాత్రం చాలా అంటే దాదాపుగా ఒక ఓవరాల్‌గా అంటే అన్ని సబ్జెక్ట్‌లలో చూసుకున్నట్లయితే ఒక 10 క్వెషన్స్ మాత్రం బుక్స్ అండ్ ఆథర్స్ మీదనే ఉంది. అంటే బుక్స్ మీద అంటే బుక్స్, ఆథర్స్, రైటింగ్స్ ఇలాంటి వాటి మీద ఎక్కువ ఫోకస్ చేసిండు సార్. ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే. స్పోర్ట్స్ అడిగిండు సార్. స్పోర్ట్స్‌లో కూడా క్రికెట్ ఏ ట్రోఫీ, తర్వాత బ్యాడ్మింటన్ ఏ ట్రోఫీ, హాకీ ఏ ట్రోఫీ, దానికి మ్యాచ్ the following ఇవ్వండి. అట్లా చెప్పిండు సార్. నోబెల్ ప్రైజ్ ఎవరికొచ్చింది? తర్వాత ఒక ఇంటర్నేషనల్ అంటే వుమెన్‌ని తీసుకొచ్చి ఈమె గురించి మీరు ఒక 2 సెంటెన్స్ ఇచ్చి ఏది రైట్, ఏది రాంగ్ ఇట్లా ఇచ్చిండు సార్. జీకే కరెంట్ అఫైర్స్ మాత్రం అది ఓవరాల్‌గా ఇంటర్నేషనల్‌లోనే అడిగిండు సార్ అన్ని. నేషనల్‌లో మనకు ఇండియా పరిధిలో మాత్రం తక్కువ. ఉన్న వాటిలలో చేసుకోవచ్చు. తర్వాత ఒడిస్సాలో ఉన్నటువంటి బయోస్పియర్ ఏంటిది? అంటే ఒడిస్సా అంటే దాని ఆన్సర్ ఒడిస్సా. కానీ అది ఒక బయోస్పియర్ ఇచ్చి అది ఏ రాష్ట్రంలో ఉంది? ఒడిస్సా, కర్ణాటక ఇట్లా ఇచ్చిండు సార్.
ఓకే. నైస్ వెరీ ఓకే.
జీకేలో చూసుకుంటే.
సైకాలజీ చూడండి. సైకాలజీ ఎట్లా అనిపించింది మీకు?
సైకాలజీ అంటే నాకు బానే అనిపించింది సార్. నాకు మాక్సిమం 90% నేను అన్ని రైటే పెట్టినా అక్కడికక్కడే వాల్యుయేషన్ అయిపోయింది. బాగుంది సార్. ఈజీగా అంటే మరీ అప్లికేషన్ మన ఇప్పుడు అంటే నేను తెలంగాణ కాబట్టి ఇట్లా చెప్తున్నా సార్ కంపారిజన్. తెలంగాణతోటి పోలిస్తే అప్లికేషన్ అనేది ఇప్పుడు తెలంగాణలో 80% అప్లికేషన్ ఉంటే, ఏపీలో ఒక దీనికి రివర్స్ 80% డైరెక్ట్ బిట్స్ ఉన్నాయి. 20% మాత్రమే అప్లికేషన్ ఉంది. మనకు డైరెక్ట్ ఇచ్చేసిండు.
ఎగ్జాంపుల్ మీకు కొన్ని కొన్ని బిట్స్ చెప్పండి. కొన్ని సైకాలజీ వచ్చిన బిట్స్ ఏంటియో చెప్పండి.
ఆ! ఓకే. చెప్తాం సార్. ట్రాన్స్‌ఫర్ ఆఫ్ లెర్నింగ్ ఒకటి అడిగిర్రు సార్.
హ్మ్.
అంటే ఇప్పుడు రింగ్ అంటే టెనికైట్ ఆడినటువంటి వ్యక్తి షటిల్ ఆడితే ట్రాన్స్‌ఫర్ ఆఫ్ లెర్నింగ్ అవుతుందా? జీరో లెర్నింగా? బైలేటరలా? నెగెటివా? పాజిటివా? అట్లా అడిగిర్రు సార్. తర్వాత మళ్ళీ గుడ్ బాయ్, గుడ్ గర్ల్ అంటే ఒక అమ్మాయి అప్రిసియేషన్ పొందాలని అనుకుంటుంది. అది దేని కింద వస్తుంది? కోల్‌బర్గ్ దశ కింద దేని కింద వస్తుందని ఒక 4 ఇచ్చిండు సార్. అట్లా అంటే మళ్ళీ దాంట్లో మల్టిపుల్ చాయిస్ క్వెషన్స్ అని ఏబి, బీసీ అట్లా ఏమి ఇవ్వలేదు. సేమ్ ఇట్లనే ఇచ్చేసిండు. తర్వాత మళ్ళీ చూసుకున్నట్లయితే మనకు ఇది అంటే నార్మల్‌గా మనకు ఇంటెలిజెన్స్ ఐక్యూ ఉంటది కదా సార్. గిఫ్టెడ్ అంటే ఏంటిది? అంటే దానికి సంబంధించినటువంటి 140, 150 యావరేజ్, డల్ అది మ్యాచ్ the following చేయమని అదొకటి అడిగిర్రు సార్.
హ్మ్.
తర్వాత డిఫెన్స్ మెకానిజం సొసైటీ యాక్సెప్ట్ చేయలేనటువంటి విషయాలను అది దేని కింద వస్తుంది? ప్రొజెక్షనా? రేషనలిజమా? ఇట్లా ఒక 4, 5 మనకు ఇట్లా ఇచ్చిండు సార్ ఒక క్వెషన్. తర్వాత రీజనింగ్, థింకింగ్ ఇట్లా ఆలోచన, తర్వాత థింకింగ్, రీజనింగ్ ఇట్లా చేసేటువంటి ఇవన్నీ గూడా దేని కింద వస్తుంది? అంటే క్లాస్ కండిషనింగా? ఆపరెంట్ కండిషనింగా? ఎక్స్‌పెరిమెంటల్ లెర్నింగా? లేదా ఇన్‌సైట్‌ఫుల్ లెర్నింగా? దేని కింద వస్తుందని ఇట్లా అడిగిండు సార్. సో, ఓవరాల్‌గా ఒక 2 ఏమో కొంచెం ఇబ్బంది పెట్టిండు సార్. మిగతాది దాదాపుగా 15, 13 క్వెషన్స్ మాత్రం చేయొచ్చు. మంచిగానే ఇచ్చిండు. తర్వాత మనకు ఫస్ట్ ట్రయల్‌లో 10 అయితది. 10 అంటే ఫస్ట్ ట్రయల్‌లో 10 వస్తది సార్. అంటే 10 టైమ్స్ నేర్చుకుంటే సెకండ్ ట్రయల్‌లో 2 టైమ్సే నేర్చుకున్నాడు. దానికి ఎంత పర్సెంటేజ్ అనేది ఉంది. అంటే మనకు ఉంటది కదా sir. First trial minus second trial by first trial into 100 అట్లా ఒకటి పర్సెంటేజ్ అంటే లెక్క పరంగా ఇచ్చిండు సార్.
అవును.
తర్వాత మనకు ఆ!
పొదుపు గణన ఇచ్చాడు. హ్మ్.
ఆ! అట్లా ఇచ్చిండు సార్.
ఓకే.
తర్వాత ఇవి యాక్షన్స్, తర్వాత మనకు పిక్చర్స్ ఇవి ఎవరు అంటే ఈ లెర్నింగ్ ఎవరి కింద ఫ్రోబెల్లా, మాంటిసోరియా ఇట్లా 2, 3 క్వెషన్స్ దాని మీద టీఎల్ఎం మీద ఒకటి ఇచ్చిండు సార్ నార్మల్‌గా. తర్వాత ఆర్‌టీ కింద ఇచ్చిండు. అంటే ఆర్‌టీ కింద ఎట్లా ఇచ్చిండంటే సార్, మనకు ఇప్పుడు టీచర్ ఉంది. టీచర్‌కి నాన్ ఎడ్యుకేషనల్ వర్క్స్ చేయడానికి అంటే చేయకూడదు. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఆర్టికల్ ఏంటిది? 25, 27, 29, 24 ఇట్లా అంటే కొన్ని ఇచ్చిండు సార్ ఆర్టికల్స్. ఇట్లా అని సైకాలజీ ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే సార్ బెటర్. బాగుంది. ఉన్నటువంటి అన్ని దాంట్లలో psychology is very better.
Okay. Perspectives ఎట్లా వచ్చింది? Perspectives in education PIE.
Perspectives బాగొచ్చింది sir. అంటే మరీ అంతగా డెప్త్‌గా ఇవ్వాలి, కమిషన్స్ మీద కాన్సంట్రేషన్ చేయాలి అని ఏం చేయలేదు. నార్మల్‌గా చూసుకున్నట్లయితే అంటే ఓవరాల్‌గా బానే ఇచ్చిండు సార్. ఒకటి ఆర్‌టీ గురించి ఇచ్చిండు. తర్వాత మళ్ళీ చూసుకున్నట్లయితే ఒకటి మనకు 160 స్టూడెంట్స్ ఉంటారు ఒక స్కూల్‌లో. దానికి సంబంధించినటువంటి ఎంత టీచర్స్ ఉండాలి? అలాగే ఎన్ని హెడ్ మాస్టర్స్ ఉండాలి? 4+1, 5+1, 6+1, 3+1 ఇట్లా 4 ఆప్షన్స్ ఇచ్చిండు సార్ ఆర్‌టీలో. తర్వాత నార్మల్‌గా ఇగ మనకు సోషల్ ఎవరు తీసుకొచ్చిర్రు? అంటే నేచర్ హ్యూమెన్‌కి సంబంధించినటువంటి ఏం కనెక్ట్ చేస్తారు? రామ్మూర్తి కమిటీయా? సోషల్‌ని ఎక్కువగా ఫోకస్ చేసినటువంటి కొఠారి కమిషనా? ఇట్లా కొన్ని ఆప్షన్స్ ఇచ్చిండు సార్. పిఐ కూడా మరి ఏమంత డెప్త్‌గా వెళ్ళలే సార్. నార్మల్‌గా ఇచ్చిండు.
ఓకే. నెక్స్ట్కి వచ్చినట్టయితే మనకు కాంటెంట్ పెడగాజీ, మనకు అక్కడ మార్క్స్ మనకు చాలా బల్కీ ఆఫ్ మార్క్స్ ఉంటాయి. కాంటెంట్ 40, పెడగాజీ తీసుకుంటే ఆల్మోస్ట్ 20 మార్క్స్ కదా, 40 కదా, మంచి మార్క్స్.
అవును.
కాంటెంట్ ఎట్లా వచ్చింది? మొదలు కాంటెంట్ గురించి చూద్దాం. తెలుగు కాంటెంట్ ఎట్లా అనిపించింది?
తెలుగు కంటెంట్ అంటే సార్ ఇప్పుడు మేము తెలంగాణ ఎస్సీఈఆర్‌టీ బుక్స్ నుండి వచ్చినాం సార్. అంటే ఏపీలకు అంటే మేము ఇప్పుడు నాన్ లోకల్ క్యాండిడేట్ కదా సార్. కాబట్టి తెలుగు కంటెంట్ అనేది మేము ఎక్కువగా అది మాకు ఇబ్బంది అంటే అది చదివిన వాళ్ళకి ఓకే. కానీ మేమైతే చేయలేకపోయినాం. అంటే మాకు ఎలాంటి ఐడియా లేదు సార్ దాని మీద. అది.
అంటే జనరల్ గ్రామర్ పార్ట్ గ్రామర్ పార్ట్ ఉంటాయి కదా, సందులు కానీ సమాసాలు కానీ, అంటే ఆ పార్ట్ ఉంటది కదా, ఎవరైనా చేయగలుగుతారు కదా, ఎక్కడైనా అక్కడైనా మిత్రులు.
కానీ మెథడ్ మాత్రం ఓకే. గ్రామర్ ఓకే సార్. ఆ! సార్. ఒకటి విభక్తి ప్రత్యయం కింద వచ్చింది సార్.
ఏం ఉమ్,
అంటే ద్వితీయ అంటే 4 స్టేట్మెంట్లు ఇచ్చి దీంట్లలో ద్వితీయ విభక్తి అయినటువంటి దానికి సంబంధించినటువంటిది ఏంటిది అని ఇచ్చిండు సార్ ఒకటి.
ఉమ్.
తర్వాత తత్పురుష సమాసానికి సంబంధించిన ఇంపార్టెన్స్ ఏంటిది అంటే దానికి సంబంధించిన డెఫినేషన్ ఏంటిది ఇట్లా ఇచ్చిండు సార్. కొన్ని త్యాగానికి వికృతి ఏంటిది, త్యాగం. సో ఇట్లా గ్రామర్ అనేది చేసుకున్నాం సార్. తర్వాత మెథడ్ కూడా సేమ్ సిమిలారిటీ ఉన్నాయి కాబట్టి చేసుకున్నాం. తర్వాత ఒకటి పాఠ్యాంశం అంటే వాళ్ళే మనకు ఏంటి బాలలకి సంబంధించినటువంటి ఒక పాఠ్యాంశానికి సంబంధించింది ఒకటి ఇచ్చిర్రు సార్. అంటే దానికి సంబంధించినటువంటి ప్రక్రియన ఇతివృత్తం ఏంటిది అని అడిగిర్రు సార్.
సార్.
నెక్స్ట్ మ్యాథ్స్ ఎట్లా మనకు ఇంగ్లీష్ కానీ మ్యాథ్స్ కానీ కాంటెంట్ ఎట్లా అనిపించింది?
ఇంగ్లీష్ బాగొచ్చింది సార్. ఇంగ్లీష్ కూడా మరి అంటే ప్రతి దాని మీద బేసిక్స్ అనేది ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది సార్. మార్నింగ్ సెషన్ సార్, ఇక్కడ కింద కామెంట్.
ఏం కాదు, ఏం కాదు. మార్నింగ్ సెషన్ ఏదైనా అడుగుతున్నారు వాళ్ళు.
హ్మ్. అదే అదే సార్.
మార్నింగ్ సెషన్ చెప్పండి.
ఇంగ్లీష్ మీద గ్రామర్ మీద బాగా అంటే బేసిక్స్ మీద కాన్సంట్రేషన్ చేసిండు సార్. కానీ కొంచెం ఇబ్బంది పెట్టిండు సార్. అంటే కన్‌ఫ్యూజన్ అనేది పెట్టిండు సార్. తర్వాత మెథడాలజీలో చూసుకున్నట్లయితే టీఎల్ఎంకి సంబంధించినవి అడిగిండు సార్. అంటే ఇప్పుడు ఏంటిది మనకు చార్ట్, తర్వాత చూసుకున్నట్లయితే మనకు ఫ్లాష్ కార్డ్ ఇవి ఏంటిది బ్లాక్ బోర్డు, 2డీలో ఉన్నటువంటివి. తర్వాత మళ్ళీ టీఎల్ఎంసిది ఆడియోనా, వీడియోనా, లేకపోతే ఆడియో విజువలా ఇట్లా అడిగిండు సార్ టీఎల్ఎంకి సంబంధించింది. తర్వాత మొన్న నేను మన టెట్ ఎగ్జామ్ రాసినప్పుడు కూడా చెప్పిన సార్, లార్డ్ మెకాలేకి సంబంధించినటువంటి బ్లడ్ అంటే ఇండియన్స్‌కి సంబంధించినది వాళ్ళు బ్లడ్‌లోనే ఉండాలి. వాళ్ళ టేస్ట్ అంతా కూడా ఎటుండాలి అని అన్నది సేమ్ అదే స్టేట్మెంట్ ఇక్కడికొచ్చింది సార్. హ్మ్. అదే అదే సార్. అదే కన్‌ఫ్యూజన్ అనేది బాగా పెట్టిండు సార్ ఇంగ్లీష్‌లో.
ఓకే. ఓకే. సో మనకు నెక్స్ట్ తీసుకుంటే మ్యాథమెటిక్స్ కాంటెంట్ పెడగాజీ ఎట్లా వచ్చింది?
సార్.
ఫస్ట్ కాంటెంట్ మాట్లాడండి, తర్వాత పెడగాజీకి వెళ్ళవచ్చు. మ్యాథ్స్.
సార్ మ్యాథ్స్ చూసుకున్నట్లయితే అంటే బానే ఇచ్చిండు సార్. కాకపోతే అవి మనకు టైమ్ టేకింగ్ అనేది ఇచ్చిండు సార్. అంటే రీజనింగ్‌గా అంటే అక్కడనే ఆన్సర్స్ ఉంటున్నాయి. కానీ అది కొంచెం ఒక నిమిషం దాని మీద వేచిస్తేనే వస్తుంది ఆన్సర్. కాబట్టి అక్కడ ఉన్నటువంటి హడావిడికి అవి రాకపోవచ్చు. సో, అది కొంచెం ఇబ్బంది పెట్టింది సార్ మ్యాథ్స్ మాత్రం చూసుకున్నట్లయితే. కొన్ని మాత్రం బాగా లాజికల్‌గా అడిగిండు. అంటే లెక్క చేసినా కూడా రానటువంటి క్వెషన్స్ కూడా ఉన్నాయి సార్ దాంట్లో.
Okay.
Sir.
Maths methods.
Maths methods అంటే ఓవరాల్ అన్ని మెథడ్స్ బానే ఉన్నాయి సార్. మ్యాథ్స్ మెథడ్ కూడా బానే ఉంది సార్. తర్వాత జియో బోర్డ్ అనేది దాంట్లో ఉన్నటువంటి మనకు చూసుకున్నట్లయితే ఏంటిది? అంటే జియో బోర్డ్ దేనికి సంబంధించింది? అంటే జామెట్రీకి యూజ్ చేస్తారా? లేకపోతే అడిషన్, సబ్ట్రాక్షన్‌కి యూజ్ చేస్తారా? మల్టిప్లికేషన్ ఇట్లా డివిజన్‌కి యూజ్ చేస్తారా? ఇట్లా అడిగిర్రు సార్. కొంచెం అకాడమీ అంటే నార్మల్‌గా ఓవరాల్‌గా చూసుకున్నారు సార్ మెథడాలజీ గూడా.
ఓకే, నెక్స్ట్ చూద్దాం. సైన్స్ సోషల్ ఉంది కదా, మన కాంటెంట్ ఎట్లా వచ్చింది? సైన్స్ ఫర్ ఎగ్జాంపుల్ సైన్స్లో ఎట్లా అడిగాడు కాంటెంట్?
సార్ ఇప్పుడు మనం సైన్స్ చూసుకున్నట్లయితే సార్ మనకు ఇక్కడ 22nd April అనేది ఏంటిది? వాటర్ డేనా? ఎర్త్ డేనా? ఇట్లా ఇచ్చిర్రు సార్. అంటే ఇంకో 2 ఆప్షన్స్ ఉన్నాయి. తర్వాత మనకు 5 మోడల్‌లో ఫస్ట్ వన్ ఏంటిది? అంటే ఎంగేజ్, ఎక్స్‌ప్లోర్ ఇవన్నీ ఉన్నాయి గదా! ఎక్స్‌ప్లెయిన్ సార్. ఇట్లా అడిగిండు సార్. తర్వాత కొన్ని మనకు కెమిస్ట్రీలో కొంచెం ఫోకస్ చేసిండు సార్. అంటే దాంట్లో ఉన్నటువంటి రియాక్షన్ ఏంటిది? అంటే బ్లాక్ రియాక్షన్ దేనికి వస్తది? పొటాషియమా? సోడియమా? నైట్రేటా? ఇట్లా అడిగిండు సార్. తర్వాత మళ్ళీ ఇది మనకు హ్యూమన్ ఫర్టిలైజేషన్ అనేది ఎక్కడ బిగిన్స్ ఉంటుంది? ఫాలోపియన్ ట్యూబా? యూటరసా? ఓవరియా? ఇట్లా అడిగిండు సార్. కొంచెం ఇట్లా అంటే ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే science, social sorry science, bio science అంటే normal bio science, physical science, chemistry 3 కూడా కవర్ చేసిండు సార్. తర్వాత మనకు ఫ్రిక్షన్ అంటే ఏది ఫ్రిక్షన్ ఉండదు. గ్రాఫైటా? తర్వాత మనకు ఇట్లా కొన్ని ఇచ్చిండు సార్. గ్రాఫైట్ అట్లా సాయిల్ ఇట్లా ఇచ్చిండు సార్. దేంట్లో ఫ్రిక్షన్ ఉండదు అని.
ఎట్లా మ్యాథ్స్ పెడగాజీ చేయగలిగారా?
సార్.
మెథడ్స్ ఎట్లా? సారీ, science method, science ఇక్కడ మన science methods.
బానే వచ్చింది sir. ఆ! Science method బానే వచ్చింది సార్. అంటే ఇగ ప్రతి దాంట్లో చూసుకున్నట్లయితే నేను అది ఒకటి చెప్పడం మర్చిపోయినా సార్. ఒకటి సీఈసీలో మనకు టెస్ట్‌లో సంబంధించినటువంటి రిలయబిలిటీ అని ఉంది కదా సార్. వాలిడిటీ, ఆబ్జెక్టివిటీ ప్రతి ఒక్క అంటే తెలుగులో అడిగిర్రు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ ఇంగ్లీష్‌లో అడిగిర్రు, సైన్స్‌లో అడిగిర్రు, అన్నిట్లో అడిగిర్రు. మ్యాథ్స్‌లో కూడా అడిగిర్రు. ఆ! అన్నిట్లో అడిగిర్రు సార్.
ఓకే, నెక్స్ట్ సోషల్ వస్తే సోషల్ కాంటెంట్ ఎట్లా అనిపించింది? ఇక్కడ మిత్రులు కూడా మనకు మీకు కూడా యాడప్ చేస్తున్నారు మీరు చెప్పిన దానికి. మామూలుగా ఏమంటే మ్యాథమెటిక్స్లో 4 to 5 logic మ్యాథ్స్లో వచ్చినాయి అని అంటున్నారు.
ఆ! ఓకే. అదే. అదే సార్.
మెథడాలజీలో 50% ఈజీగా ఉన్నాయి, 50% స్టేట్మెంట్స్తో కన్ఫ్యూజ్ చేశారని మిత్రులు చెప్తున్నారు. Thank you అండి మీరు కూడా యాడ్ చేసుకున్నందుకు.
సార్.
బేసిక్సే చాలా కన్ఫ్యూజన్, కాన్ఫిడెంట్గా కరెక్ట్ అని చెప్పలేం సార్ అని కూడా అంటున్నారు.
ఆ! అదే.
Thank you అండి. మీరు మిత్రులు మీరు జాయిన్ అయ్యి మీరు కూడా మీ యొక్క అనుభవాలను మన మిత్రులతోటి షేర్ చేసుకున్నందుకు. ఓకే, సోషల్ కాంటెంట్ ఎట్లా వచ్చింది? సోషల్ గురించి మాట్లాడండి.
సోషల్‌లో ఇది మనకు ప్రాగ్మాటిజం గురించి ఒకటి అడిగిర్రు సార్. అంటే నార్మల్‌గా ఇది కిల్‌పాట్రిక్‌కి సంబంధించింది. తర్వాత ఒకటి టీచరు, తర్వాత స్టూడెంట్, తర్వాత టీచర్ స్ట్రాటజీ. ఈ టీచింగ్ ప్రాసెస్‌లలో ఇవి ఎట్లా ఉంటాయి? అంటే ఇవి 3 ఉంటాయా? లేకపోతే ఒకటే ఉంటదా? లేకపోతే 2 ఉంటాయా? ఇట్లా అడిగిండు సార్. మళ్ళీ తర్వాత కొన్ని ఆర్టికల్స్ సంబంధించింది ఒకటి అడిగిర్రు సార్. అంటే మనకు ఇది చీఫ్ మినిస్టర్, గవర్నర్ అలాగే మినిస్టర్ వీళ్ళు సంబంధించినటువంటి మీటింగ్స్ అంటే ఏదైనా జరగాలంటే 163 173 183 ఇట్లా అడిగిర్రు సార్. తర్వాత మళ్ళీ మనకు అఫీషియల్ లాంగ్వేజ్ అనేది ఏ సంవత్సరంలో పార్లమెంట్ అనేది ఆమోదించింది? అంటే 1963యా? 1983యా? అంటే ఇట్లా అడిగిర్రు సార్ కొంచెం. అంటే నార్మల్‌గా కొంచెం బాగానే టఫ్ అనే అనుకోవచ్చు సార్. అంటే ఓవరాల్‌గా టెక్స్ట్ బుక్కు అనేది కొంచెం మనం ఓవరాల్ జనరల్ క్వెషన్స్ అడిగిండు సార్. కాకపోతే మనము ఎక్కువ గూడా టెక్స్ట్ బుక్స్ మీద ఆధారపడి ఉంటాం కాబట్టి అది కొంచెం హార్డ్ అనే అనిపించింది సార్ నాకు సోషల్.
ఓకే. సోషల్ మెథడ్స్ ఎట్లా వచ్చింది? Social methods.
Social methods అనేది గూడా ఇగ సేమ్ సార్. మనం చూసుకున్నట్లయితే ప్రతి దాంట్లో సీసీ మీద ఫోకస్ చేసిండు సార్. సీసీ మీద ఖచ్చితంగా ఒక మార్క్ అనేది వచ్చింది.
హుహు.
తర్వాత ప్రాజెక్ట్స్ అనేవి దేని కింద వస్తాయి?
హ్మ్.
ఫార్మేటివ్ అసైన్‌మెంటా? లేకపోతే సమ్మేటివ్ అసైన్‌మెంటా? ఇట్లా అడిగిండు సార్. తర్వాత మనకు ఇది అంటే ఒక ప్రశ్నకు నలుగురు, ఐదుగురు అంటే కరెక్షన్ చేసినా గూడా దానికి సేమ్ వచ్చేటువంటి దాన్ని మనము ఏమంటాం? అంటే ఎలాంటి మార్పు రాదు.
హుహు.
రిలయబిలిటీయా?
హుహు.
వాలిడిటీయా? ఆబ్జెక్టివిటీయా? ఇట్లా అడిగిండు సార్.
హ్మ్.
ఇట్లా మళ్ళీ చూసుకున్నట్లయితే మనము మేజర్‌లీ తెలుగులో గానివ్వండి, తర్వాత ఇంగ్లీష్‌లో, మ్యాథ్స్‌లో ఏదైనా గూడా ఒకటి ఇది టెస్ట్ గురించి, మెజర్‌మెంట్ గురించి అంటే సీసీలో కాన్సెప్ట్ అనేది 100% అడిగిండు సార్ దానికి సంబంధించింది.
ఓకే. మీతో పాటు కింద మిత్రులు యాడప్ చేస్తున్నారు. సోషల్ మొత్తం 8th and 9th class నుండే వచ్చినాయని చెప్తున్నారు. అదే రకంగా తీసుకున్నట్టయితే సోషల్ చాలా కష్టంగా ఉంది సార్ అని అంటున్నారు.
ఆ! అవును సార్.
సోషల్ కంటెంట్ ప్యాటర్న్ మారిపోయింది సార్.
అవును. అవును.
ఈ షిఫ్ట్లో అయితే 9thలో చాలా డిఫికల్ట్ క్వశ్చన్స్ ఇచ్చాడని చెప్తున్నారు. మీరు చెప్పినట్టుగానే మిత్రులు మీరు చెప్పినట్టు యాడప్ చేస్తున్నారు.
అదే. అదే సార్. అవును.
అర్జున్ కూడా సోషల్ చాలా కష్టంగా ఇచ్చారని చెప్తున్నారు.
అవును. అవును సార్. కష్టంగానే ఉంది సార్ సోషల్.
ఓకే. ఇప్పుడు మీకు ఓవరాల్గా మనం తీసుకున్న టైం సరిపోయిందా మీకు?
టైం సరిపోయిందా అంటే సార్ అంటే అక్కడికి అక్కడికి అయిపోయింది సార్. అంటే కొంచెం అంటే హార్డ్ కాబట్టి మనము కొంచెం ఆలోచించి టైమ్ వేస్టింగ్ అనేది ఎక్కువయింది సార్. అంటే పేపర్ ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే హార్డే సార్ అది. ఇబ్బంది పెట్టింది సార్. చానా ఇబ్బంది పెట్టింది. Sir.
So okay, thank you Vikram, ఓవరాల్గా మీ యొక్క ఐడియాను తెలియజేసినందుకు thank you very much. అందుకోసం అంటే పేపర్ ఎట్లా వచ్చింది మన మిత్రులకు కూడా, ఎందుకంటే మనకు కొందరు అంటే ఎట్లా అనేది జీకే అయితే మొత్తం స్టేట్మెంట్స్ చేశారని అంటున్నాడు మిత్రులు. ఏం చెప్తున్నారు, జీకే మొత్తం స్టేట్మెంట్స్ పైనే వచ్చిందని చెప్తున్నారు.
అవును. అవును సార్.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఎస్జిటి పేపర్ ఒక రకంగా ఈ సెషన్లో టఫ్గానే వచ్చినట్టు భావించాల్సి వస్తుంది.
అవును. అవును సార్.
ఎందుకంటే మనకు అంటే ఏదైనా కూడా ఈజీ అయితే పేపర్ ఉండదు, అలా ఖచ్చితంగా అంటే ఫిల్టరేషనే కాబట్టి కొంచెం డిఫికల్టీ ఉంది.
ఆ!
కానీ కొంచెం ఇక్కడ మనకు మాత్రం మార్నింగ్ సెషన్ కొంచెం టఫే వచ్చినట్టు భావించబడుతుంది.
టఫే వచ్చింది వాళ్ళు ఆంధ్ర కాశ్మీర్ అని ఒక క్వెషన్ అడిగిర్రు సార్.
అదే. ఓకే.
విశాఖపట్నమా, హోస్లీ హిల్సా, లింబి సంగియా ఇట్లా ఒకటి అడిగిర్రు సార్ క్వెషన్ గూడా.
అదే. అదే మామూలుగా చెప్తున్నారు, మోడరేట్ కొంచెం దాటింది సార్ అని కూడా చెప్తున్నారు.
ఆ! అదే.
ఓకే అండి. Thank you అండి.
అదే సార్.
Thank you. చెప్పండి, మీరు చెప్పదలుచుకున్నారు.
ఆ! అదే సార్. అంటే యావరేజ్ కంటే ఎక్కువనే. అది మోడరేట్ కంటే ఎక్కువనే సార్. ఈజీ అని అనొద్దు మనం. అది యావరేజ్ గూడా కాదు పేపర్.
ఓకే.
నియర్ టు హార్డ్ అది.
అదే అంటే మీకు ఓవరాల్గా ఏవి ఈజీ అంటే కొంచెం మనం ఒక్కసారి ఓవర్ వ్యూ తీసుకుంటే అంటే ఏది కొంచెం మోడరేట్ అనిపించింది, ఏది చాలా డిఫికల్ట్ అనిపించింది?
నాకు చాలా డిఫికల్ట్ అనేది జీకే అనిపించింది సార్.
ఆహా!
GK current affairs. తర్వాత డిఫికల్ట్ మనకు సోషల్ డిఫికల్ట్ అనిపించింది సార్.
ఆహా!
తర్వాత కొంచెం ఈజీ అనేది సైకాలజీ సార్. ఇగ కొంచెం మనము చేయగలిగేటువంటి ఎస్‌జిటికి బాగా లెవెల్ అంటే ఆ లెవెల్‌కి సరిపోయేటట్టు క్వెషన్స్ ఇచ్చిండు సార్.
హ్మ్. హుహు. హుహు.
జీకే సోషల్ ఇగ బాగా అంటే ఇబ్బంది పెట్టిండు సార్. దాంట్లో మార్క్స్ రావడం అనేది కొంచెం కష్టమైన పని.
అదే మీరు చెప్పినట్టే చెప్తున్నారు.
సార్. హ్మ్.
నైన్త్ క్లాస్ టార్గెట్ చేశారని చెప్తున్నారు. కొంచెం మోడరేట్ దాటిందని చెప్తున్నారు. ఏంది లంబా సైని అంధాక్.
సార్. అదే లంబసింగి.
ఆ!
లంబసింగి అనేది ఆంధ్ర కాశ్మీర్.
ఆ! అదే అని చెప్తున్నారు. 160 క్వశ్చన్స్లో 90 క్వశ్చన్స్ అప్లికేషన్ టైపే ఉన్నాయి సార్ అంటున్నారు. సైకాలజీ ఈజీ అనిపించింది అంటున్నారు.
సార్.
జీకే సోషల్ డిఫికల్టీ అని చెప్తున్నారు మన వాళ్ళు. మ్యాథ్స్ కొంచెం కంపారిటివ్గా ఈజీ, కొంచెం ఈజీ అని చెప్తున్నారు ఓవరాల్గా.
హ్మ్. అదే యావరేజ్‌గా వచ్చింది మ్యాథ్స్.
అది యావరేజ్గా వచ్చింది. So thank you Vikram.
హ్మ్.
మిగతా మిత్రులు ఎవరైతే లైవ్లో వచ్చారో మిగతా మిత్రులు కూడా వాళ్ళ యొక్క విలువైన ఐడియాస్ను షేర్ చేసుకున్నారో ఎట్లా వచ్చిందో. ఎస్ఏ బయాలజీ రెస్పాన్స్ షీట్ ఎప్పుడు అని అంటున్నారు. వస్తుంది సార్, ఈ 1-2 డేస్లో వస్తుంది. ఎస్ఏ బయాలజీ తప్పనిసరిగా రావాల్సిందే. ఇవాళ రేపు ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది. సో అందరం కూడా వెయిట్ చేస్తున్నాం. బహుశా 1-2 డేస్ ఇవాళనే రావాలనుకుంటున్నాం. ఇవాళ లేకపోతే రేపు ఖచ్చితంగా వస్తుంది. So once again thank you Vikram, మీరు జాయిన్ అయినందుకు.
Thank you.
ఎందుకంటే నైట్ నిన్న డే అంతా మీరు హైదరాబాద్లో మీకు సెంటర్ పడ్డది. సో ట్రావెల్ చేసుకొని మనం మీరు రీచ్ అయ్యేసరికి టైం పట్టింది. అయినప్పటికీ మీరు రెస్పాన్స్ ఇచ్చారు. రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఏదైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు. నా నెంబర్ 99959949038628. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి, 9949038628. ఎవరైనా జాయిన్ కావచ్చు. జస్ట్ నా ఫోన్ నెంబర్కు జస్ట్ కాల్ చేయండి. కాల్ చేస్తే మాట్లాడవచ్చు. Thank you Vikram. I wish you all the success.
Thank you.
మీ అందరు కూడా మంచి స్కోర్ చేసుకోవాలి. అందరికి కూడా ఎవరైతే మంచి కష్టపడ్డారో ఖచ్చితంగా జాబ్ రావాలని మనస్ఫూర్తిగా అందరూ కష్టపడ్డారు, ఎవరు తక్కువ అని కాదు ఇక్కడ, అందరూ కష్టపడ్డారు. మీరు అందరూ కూడా మంచి స్కోర్ సాధించుకోవాలి, మామూలుగా పోటీలో నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఏమైనా డౌట్స్ ఉంటే మరొకసారి కూడా మీకు విజ్ఞప్తి, కాల్ చేయండి 9949038638. అదేవిధంగా మన ఛానల్ లోపల ఇప్పుడు రాబోతున్న సీటెట్కి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, ఫ్రీ వీడియోస్ అవైలబిలిటీ ఉన్నాయి. అదేవిధంగా టెట్ కానీ, అదేవిధంగా తీసుకున్నట్టయితే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్, అందులో ఫ్రీ వీడియోస్ మీకు అవైలబిలిటీ ఉంటాయి. సో దయచేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేయొచ్చు. మీరు ఛానల్ ప్లేలిస్ట్కి వెళ్ళండి, అందులో అవైలబిలిటీ ఉన్నాయి. So thank you Vikram, once again thank you very much.
Okay.